బావా, ఒక రెండు వేల రూపాయలు చూడరా, చాలా అవసరం. ఇంట్లో నుంచి చిన్న ప్రాబ్లమ్స్ అవి అవుతున్నారు ఇంట్లోనే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా,
ఏంట్రా నేను రెండు వేల రూపాయలు అన్నాడు ఏంట్రా? నేను రెండు వేలకి మూడు వేలు ఇవ్వను రా, నచ్చలే నాది అంతనా
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
లక్షల వ్యాపారం నాది. మరి అంతగా నువ్వు అడుగుతున్నావు కాబట్టి రెండు వేలు అంటే ఇద్దరికి నేను ఇరవై రూపాయలు చొప్పున ఇస్తున్నాను, అంటే పది రూపాయలు చొప్పున ఇస్తాను.
ఆశకి స్వార్థానికి క్రాసింగ్ చేసి పుట్టిన ఎదవలా ఉన్నాడు అంకుల్.
సరే బావా, ఇవ్వు, నీ ధర్మమే నా కర్మ.
ఇస్తాను. ఏ పర్స్ లేదురా, ఎక్కడ పడిపోయింది?
నవో నవో నవరి గజలు ఎతుగొలుసులు ముక్కు పుడకలు నడుము.
ఇది మీదేనండి ఫోటో అన్నీ
అవే నావే, నావే, నావేనండి పర్సు.
ఓకేనా? చూసుకోండి, పర్సన్ మీద ఏమన్నా ఉందో చూసుకోండి.
ఇది ఇది కార్డులు, కార్డులు దగ్గరికి వచ్చేది, కార్డులు ఉన్నాయి, మనీ, మనీ ఉంది, అన్నీ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే సార్, అంతా ఓకేనా?
ఓకే సార్, నాదేనండి.
Okay, bye, thank you.
భయ్యా భయ్యా నాకు చాలా హెల్ప్ చేసావు.
ఏంటి బ్రో?
ఇందులో నేను నాకు విలువైన కార్డులు అన్నీ ఉన్నాయి, దీనివల్ల నాకు చాలా ఇంపార్టెంట్ పనులు అన్నీ ఉంటాయి కాబట్టి ఇందులో డబ్బులు ఉన్నాయి, నీకు అవసరానికి అంత ఖర్చులకు ఓడు, ఖర్చులకు ఓడుకో.
ఉంచలేండి, పర్వాలేదు, లేదు ఉంచు ఉంచు, పర్లేదు. ఓకే ఓకే.
ఖర్చులు ఓకే బాయ్.
వీడు ఐదు వందలు ఇచ్చాడంటే వీడి దగ్గర చాలా డబ్బులు ఉండే ఉంటుంది. ఏముంది, వచ్చిన దగ్గర లాగేద్దాం.
Intelligent fellow.
డబ్బులు ఉన్నాయి కానీ నీకు ఇవ్వడానికి అవ్వద్దు.
అయ్యా,
ఎంగే బ్రదరు, ఏం బ్రదరు?
చాలా దూరం నుండి వచ్చాను,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏమైనా ఖర్చులకి ఏమైనా ఉంటే
నీకు ఇంకా కావాలా? నీ తమ్ముడు తీసుకో బ్రదరు. ఐదు వందలు ఇదిగో ఐదు వందలు ఉంచుకో బ్రదరు, ఉంచుకో హ్యాపీగా.
thanks.
ఓకే ఇదే
మళ్ళీ ఐదు వందలు వచ్చాయి, మరి ఇంకో ఐదు వందలు అడుగుదాం వెళ్ళి. బ్రో సరే, దారి ఖర్చులకి అయితే ఐదు వందలు ఇచ్చావు, మరి టీలు టిఫిన్లే.
బ్రదరు కంగారు పడుకో, నేను ఇస్తాను బాబు. నాకు విలువైన సామాన్లు నువ్వు ఇచ్చినందుకు నాకు అన్నీ ఉంచుకో బ్రదరు, ఉంచుకో, వెళ్ళు జాగ్రత్త వెళ్ళు.
ఓకే, thanks thanks. ఐదు
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవా.
బ్రో.
తమ్ముడు చెప్పు బ్రదరు, ఏం కావాలి?
నేను నీకు ఎలా సహాయపడగలుగుతాను రాధిక? ఈసారి నా కొంప ఎట్లా ముంచబోతున్నావు రాధిక, చెప్పు.
ఇంకా అవసరం ఉందా నీకు? చెప్పు బ్రదరు, నేను చూస్తాను, నీకు ఆయుధం నేను చూసుకుంటాను.
అందులో పర్సులో ఏమో ఉన్నాయి.
సార్ ఇంకా ఐదు వందలు ఉంది, ఇంకేముంది? ప్రస్తుతం పెట్టుకో, పట్టుకెళ్ళిపో, నీ హ్యాపీగా ఉండు, వెళ్ళు.
సిగ్గులేదట్రా నీకు? ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు.